Hi friends, welcome back to my channel Praveena's kitchen. ఇవాళ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూసేద్దాం. ఇదైతే మన సబ్స్క్రైబర్ అడిగారండి. దీనికి కావాల్సిన ముందుగా సన్నగా కూరగాయలు కట్ చేసి పెట్టుకోవాలి. 3 కోడిగుడ్లు, ధనియాల పొడి, noodles masala, soya sauce, vinegar, ఇంకా రైస్ని ఇట్లా వండి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి ఎగ్స్ ఇలా కొట్టి పెట్టుకోవాలి. ఇందులోకి 1 స్పూన్ ఉప్పు వేసి బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన వెల్లుల్లి వేసుకోవాలి. ఇది కొంచెం వేగాక ఇప్పుడే సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు వెంటనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన క్యారెట్, సన్నగా తరిగిన క్యాబేజ్ కూడా వేసుకోవాలి. ఇది 2 నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు వేగిన తర్వాత మనం ముందుగానే రైస్ని 80% ఉడికించి ఆరబెట్టుకోవాలి. ఆ రైస్ని ఇందులో వేసేయాలి. రైస్ అనేది మెత్తగా ఉండకుండా కొద్దిగా బిరుసుగా ఉండాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలపడం వల్ల ముక్కల్లో ఉన్న ఉప్పు అంతా దీనికి పడుతుంది. ఇప్పుడు వెనిగర్ వేసుకోవాలి. తర్వాత సోయా సాస్ వేసుకోవాలి.
ఉమ్,
ఇప్పుడు నూడిల్స్ మసాలా, ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ధనియాల పొడి half table spoon, noodles masala 1 table spoon వేసుకుంటే సరిపోతుంది. ఇది 2 గ్లాసెస్ రైస్, దీనికైతే ఆ మసాలా సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ మీద ఆయిల్ వేసుకొని ఈ ఎగ్ మిశ్రమాన్ని మొత్తం ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా రుచిగా, టేస్టీగా వస్తుంది. ఇలా వేగిన తర్వాత వెనక్కి ఒకసారి తిప్పుకోవాలి. మనం ముందు ఉప్పు వేయడం వల్ల మనకి ఫ్రైడ్ రైస్కి ఎగ్కి కరెక్ట్గా తగిలి బాగుంటుంది. ఇప్పుడు చిన్న ముక్కలుగా బీట్ చేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత ఈ రైస్లోకి ఈ మిశ్రమాన్ని మొత్తం తీసుకోవాలి. ఇప్పుడు పెప్పర్ పౌడర్, అదే అండి మిరియాల పొడి కొంచెం వేసుకోవాలి. 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఒకసారి కలుపుకొని స్ప్రింగ్ ఆనియన్స్, సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు, కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత
టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి కలుపుకుంటే మన ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం సర్వింగ్ డిష్లోకి తీసుకుంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. అంతేనండి ఎగ్ ఫ్రైడ్ రైస్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye, take care.